హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ అన్నది పార్ట్నర్ ప్రజెంట్ సిచ్యువేషన్లో వారు మీ గురించి ఏం ఆలోచనలో ఉన్నారు, ఎనర్జీస్ చెక్ చేస్తే మీ గురించి అయితే బాధపడుతున్నారండి. అలానే వారి సిచ్యువేషన్స్ బట్టి మీ గురించి ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు, అలానే మీరు అడిగిన ప్రశ్నలకి మీ పార్ట్నర్ ఎలా రెస్పాండ్ అవుతున్నారు, వీటికి సంబంధించి మీకు ఈ రీడింగ్లో సమాధానాలు అనేవి దొరుకుతాయి. ఇవి యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తానండి. ఎనర్జీస్ చెక్ చేసే నేను మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ రీడింగ్ అందరికీ వర్తిస్తుందండి. టారోట్ అన్నది ప్రతి ఎనర్జీస్ కార్డ్స్ ప్రశ్నను బట్టే సమాధానాలు రావడం అయితే జరుగుతుంది. నేను ఎనర్జీస్ కార్డ్స్ అనేవి ప్రశ్న పరంగా నేను రీడింగ్ చేస్తానండి. ఈ రీడింగ్ వచ్చేసి జనరల్ రీడింగ్ అండి, అండ్ టైమ్లెస్ రీడింగ్ కూడా. ఈ రీడింగ్ అన్నది మీరు ఎప్పుడు చూసినా మీకు వర్క్ అవుతుంది. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్స్ అనేవి పార్ట్నర్ అసలు మీ గురించి ఎలాంటి ఆలోచనలో ఉన్నారు అంటే ఇవి సఫల్స్ అవుతున్నాయండి ఎనర్జీస్ కార్డ్. ఇవి సఫల్స్ అవుతున్నప్పుడు ఈ 2 ఎనర్జీస్ కార్డులో మొదటి ఎనర్జీస్ కార్డ్ నేను ప్రశ్న పరంగా అడగడం అయితే జరిగింది. మీ పార్ట్నర్ అయితే బాధపడుతున్నారండి, చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఒక పశ్చాత్తాపం ఫీలింగే కాకుండా మానసిక వేదన కూడా కనిపిస్తుంది. దానికి రీజన్ ఏంటి అంటే వారు లైఫ్లో మోసపోయారు. అలానే మీ పార్ట్నర్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే ఇప్పుడు మోసానికి ప్రతి మోసం ఎదురైనట్టు మిమ్మల్ని ఎలా ఏడిపించారు, మిమ్మల్ని ఎలా మోసం చేశారు, అలానే మీ పార్ట్నర్ని ఎవరో మోసం చేయడం అయితే జరిగింది. అది ఎవరైనా కావచ్చండి, వారి ఇంట్లో వారు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, లేదంటే వారు ఎవరితో రిలేషన్ ఉన్నారో వారైతే కావచ్చు. అన్ని విధాలుగా మీ పార్ట్నర్ అయితే మోసపోయారు. ఇప్పుడు వారి ఫీలింగ్స్, ఎమోషన్స్ ఎవరితో షేర్ చేసుకోలేని సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. మనోవేదనలో కూడా ఉన్నారు. అలానే మీ గురించి కూడా ఆలోచిస్తున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని ఎలా మోసం చేశారో అలానే మోసపోయారని వారు బాధపడుతున్నట్టే ఈ కార్డ్ ఎనర్జీస్ అన్నది సూచిస్తుంది. మీ పార్ట్నర్ మానసిక ఆందోళనే కాదండి, ఏదో కోల్పోయినట్టు. మీరు డిప్రెషన్ స్టేట్లో ఉన్నప్పుడు మీరు ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నారు అంటే ఏదో తెలియని భయం, సరిగ్గా నిద్రపోకపోవడం, సరిగ్గా తినకపోవడం, ఎక్కువ ఏడవడం, ఇలాంటి మీ సిచ్యువేషన్ ఎదుర్కొని ఉంటారండి. అంటే హ్యాండ్స్ కూడా షివర్ అయిపోవడం, అంటే ఏదో తెలియని భయం.
మీరు ఏం మాట్లాడుతున్నారో మీకే అర్థమయ్యేది కాదు. మీరు ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నారు కదా, అలాంటి సిచ్యువేషన్ని మీ పార్టనర్ ప్రజెంట్ అయితే ఎదుర్కొంటున్నారు. ఇప్పటి వరకు వారి లైఫ్ చాలా హ్యాపీగా ఉండేదండి. సడన్గా చేంజెస్ రావడం అయితే జరిగిందని కార్డ్ ఎనర్జీస్ అనేది సూచిస్తుంది. మీ పార్టనర్ మీ గురించి బాధపడమే కాదండి, ఏడుస్తున్నారు. వారి ఎమోషన్స్, ఫీలింగ్స్ కూడా మీకు కనెక్ట్ అవుతాయండి. మీకు కూడా ఏంటంటే ఏదో తెలియని ఆందోళన, ఎవరికో ఏదో జరుగుతుందని, ఏదో మీకు తెలియకుండా కన్నీరు రావటం, మీ చుట్టూ హ్యాపీనెస్ ఉన్నా మీకు సంతోషం అన్నది అనిపించదు, ఏదో డల్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ మీ పార్టనర్ బాధపడుతున్నారు కాబట్టి మీరు ఇక్కడ సంతోషంగా ఉండలేకపోతున్నారు. ఎక్కువ మీ పార్టనర్ గురించే ఆలోచిస్తారండి, రీజన్ కూడా ఉండదు. రోజంతా వారి గురించి ఆలోచిస్తున్నారు అంటే అక్కడ మీ పార్టనర్ కష్టంలో ఉన్నారని మీరు మీ పార్టనర్కి కనెక్ట్ అవడం వల్ల వారి ఫీలింగ్స్, ఎమోషన్స్ మీకు అర్థమైపోతున్నాయి, అవి మీ మనసు వరకు చేరుతున్నాయి. మీ పార్టనర్ అయితే మీ ఫీలింగ్స్, ఎమోషన్స్తో ఆడుకున్నారండి. వారైతే మీ గురించి ఏమీ ఆలోచించేవారు కాదు, మిమ్మల్ని పట్టించుకునేవారు కాదు. వారి లైఫ్ వారి ఇష్టం అన్నట్టు. అంటే వారి మాటల్లో ప్రేమ కనిపిస్తుంది కానీ వారి మనసులో ఎటువంటి ఎఫెక్షన్ ఫీలింగ్ అన్నది ఉండేది కాదు. ఎందుకంటే కొన్ని మల్టిపుల్ రిలేషన్స్ ఉన్నాయి అండ్ ఎంజాయ్మెంట్ లైఫ్ కనిపిస్తుంది. ఇలాంటి వారికి కష్టంలో ఉన్నవారు అయిన వారైనా సరే పట్టించుకోరండి. కానీ వారి దగ్గర క్యాష్ ఉంటే వారి చుట్టూ తిరుగుతారు. ఇలాంటి మైండ్ సెట్ ఉన్నవారు అయి ఉంటారు. ఇప్పుడు వారి సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, మీ పార్టనర్ మోసపూరితమైన వారైనా సరే మీ ప్రేమే వారిలో మార్పు అనేది తీసుకురావడం అయితే జరిగింది. అదెలా అంటే ఫిజికల్ నీడ్స్ అన్నది ఎక్కడైనా దొరుకుతాయండి వారికి, కానీ స్వచ్ఛమైన ప్రేమ ఎక్కడా దొరకదు. వారి ఎమోషన్స్, ఫీలింగ్స్ అర్థం చేసుకునేది మీరే కాబట్టి మీ గురించే మనసులో బాధపడుతున్నారు. నెక్స్ట్ ఈ రీడింగ్ వచ్చేసి పార్టనర్ ఏ సిచ్యువేషన్లో మీ గురించి ఏమనుకుంటున్నారు, ఆ సిచ్యువేషన్స్ రీజన్స్ కూడా ఈ రీడింగ్లో మీకు దొరకడం అయితే జరుగుతుందండి. నేను ప్రతి ఎనర్జీస్ కార్డ్ ప్రశ్నతోటే ఎనర్జీస్ తీయడం అయితే జరుగుతుంది. ఇవి 4 ఎనర్జీస్ కార్డ్. అసలు పార్ట్నర్ ఆలోచనలో ఏముంది, ప్రజెంట్ ఏం జరుగుతుంది, వారి నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుంది, జరిగే సిచ్యువేషన్ ఏంటి, వీటికి సంబంధించి ఇవి ఎనర్జీస్ కార్డ్. మొదటి ఎనర్జీస్ కార్డ్ వచ్చేసి పార్ట్నర్ మైండ్లో అసలు ఏం ఆలోచనలో ఉన్నారు. మీ పార్ట్నర్ అయితే స్టక్ ఎనర్జీ ఫీల్ అవుతున్నారు. వారున్న పరిస్థితి నుండి బయటపడలేరు, అలానే కాదనుకుని వచ్చిన వారి లైఫ్లోకి వెళ్ళలేరు, ఎటు తేల్చుకోలేని పరిస్థితి. ఇప్పుడు వారు సరైన సమయం కోసం అయితే వెయిట్ చేస్తున్నారండి. వారు తీసుకున్న నిర్ణయం మంచిదే, కానీ భయపడుతున్నారు. మీతో ఈజీగా రిలేషన్ బ్రేక్ చేసుకున్నారు, కానీ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలన్నా కొంచెం భయపడుతున్నారు. ఈ రెండవ ఎనర్జీస్ కార్డ్ అనేది పార్ట్నర్ ప్రజెంట్ సిచ్యువేషన్ వచ్చేసి చాలా సఫర్ అవుతున్నారండి. అంటే వారికి బర్డన్స్ కూడా కనిపిస్తున్నాయి. మనసులో రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అంటే వీరికి సంబంధం లేని విషయంలో కూడా వీరు సమాధానాలు చెప్పుకోవడం కానీ, అనవసరమైన పనులు కల్పించుకుని చేయడం, అంటే ఇక్కడ మీ పార్ట్నర్ని ఎవరో అవసరాలకు వాడుకుంటున్నారండి. ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. థర్డ్ వన్ ఎనర్జీస్ కార్డ్, మీ పార్టనర్ నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీ పార్టనర్ మీ గురించి ఆలోచించడమే కాదు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు. అందుకనే మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, మీ పరంగా వారికి హెల్ప్ అయితే కావాలండి. ఫోర్త్ వన్ ఎనర్జీస్ కార్డ్, జరిగే సిచ్యువేషన్, మీ పార్ట్నర్ ఒక పరిస్థితి వల్ల మీ హెల్ప్ కానీ మీ సపోర్ట్ కానీ వచ్చే అవకాశం ఉందండి, ఉండే అవకాశం కూడా ఉంది. అలాంటప్పుడే మీరు గుర్తు రావటం, ఇంకా వారికి ఏ దారి కనిపించదండి మీరు తప్ప. అప్పుడే మీతో మాట్లాడడం, మీ లైఫ్లోకి రావాలని ప్రపోజల్ ఇవ్వడం, ఇలాంటి సంఘటన ఏదో ఉండబోతుంది. ఈ 4 ఎనర్జీస్ కార్డ్స్ కూడా మీ పార్ట్నర్ సిచ్యువేషన్ అయితే ఏమీ బాగాలేదు. వారి కష్టం వచ్చింది కాబట్టి మీరు వారికి సపోర్ట్గా ఉంటారని. మీ పర్సన్కి జీవితమే భారంగా అనిపిస్తుందండి. ఏదో తెలియని భయం, జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలి, వారికి ఎవరు సపోర్ట్ ఉండరు, హెల్ప్ చేయరు. మీతో ఉన్నప్పుడు మీరు వారి బాధ్యత తీసుకున్నారండి, కానీ ఇప్పుడు ఆ బాధ్యత విలువ అన్నది తెలిసింది. మీరిచ్చే సెక్యూర్ లైఫ్ ఎక్కడ ఉండదని, మీరు చూపించే లైఫ్ వారికి ఎప్పుడూ కష్టం కలగలేదని, ఇప్పుడు మీ కష్టం అర్థమైంది, మీరు వారి కష్టాలు అర్థం చేసుకుంటారు, మీరు సపోర్ట్ చేస్తారు, హెల్ప్ చేస్తారు అన్న ఉద్దేశంలో అయితే మీ పార్ట్నర్ ఉంటున్నారండి. మీ గురించి ఆలోచిస్తున్నారంటే వారు కష్టకాలంలో ఉన్నారు, ఏదో ప్రాబ్లమ్స్లో వారు ఇరుక్కున్నారు. మీ పార్ట్నర్ నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఫేక్ ఐడి నుంచి మీకు రిక్వెస్ట్ పెట్టడం అయితే జరుగుతుంది. అలానే మీతో ఇండైరెక్ట్గా మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ అయ్యో కనిపిస్తున్నాయి. వారు తీసుకునే నిర్ణయం అయితే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారండి, త్వరలో రాబోతున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ అన్నవి మీ పార్ట్నర్ సిచ్యువేషన్స్ బట్టి వారి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి.
అంటే నిజంగా మీ గురించి బాధపడుతున్నారా? వారు ఎలాంటి సిచ్యువేషన్లో ఉండి మీ గురించి ఏం మాట్లాడుకుంటున్నారు, అలానే ఆ సిచ్యువేషన్కి రీజన్ ఏంటి, వీటికి సంబంధించి ఈ ఎనర్జీస్ కార్డ్స్లో అండి. ఇక్కడ ఇచ్చిన 4 ఎనర్జీస్ కార్డ్ అయితే మీ పార్ట్నర్ సిచ్యువేషన్స్ ఉంటాయి. అనదర్ 4 ఎనర్జీస్ కార్డ్లో రీజన్స్ అలానే మీ గురించి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఉంటాయి. నేను మొదటగా ఒక ఎనర్జీస్ కార్డ్ ఓపెన్ చేస్తానండి. అంటే మీ పార్ట్నర్ మీ గురించి బాధపడుతున్నారా అంటే అవును, ఇక్కడ మీ పార్ట్నర్కి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయితే ఉంది. మిమ్మల్ని బాధ పెట్టారని, మీకు నమ్మక ద్రోహం చేశారని వారు బాధపడుతున్నారు అండ్ మీకు క్షమాపణ కూడా చెప్తున్నారు. ప్రజెంట్ అయితే వారు పెయిన్ఫుల్ సిచ్యువేషన్ కనిపిస్తుందండి. మీ గురించి కూడా బాధపడుతున్నారు. ఈ వారు ఎదుర్కొంటున్న పరిస్థితులు కూడా వారిని బాధ పెడుతున్నాయండి. ఈ మొదటి ఎనర్జీస్ కార్డ్ అన్నది మీ పార్ట్నర్ సిచ్యువేషన్ వచ్చి మీ పార్ట్నర్ ఎవరితోనో గొడవ పెట్టుకోవడం కానీ సమస్యలు ఎదుర్కోవడం కానీ జరుగుతుంది. ఇక్కడ థర్డ్ పార్టీ వారితో గొడవలు అయితే జరుగుతున్నాయండి. వారి ఇంట్లో కావచ్చు, లేదంటే వారి ఫ్రెండ్స్ పరంగా కావచ్చు, లేదంటే ఒక రిలేషన్ అయినా కావచ్చు. రిమైన్ ఎనర్జీస్ బట్టి మీకు క్లారిటీ రావడం అయితే జరుగుతుందండి. మీ పార్ట్నర్ అయితే అసలు చాలా అంటే చాలా కోపంగా ఉన్నారు. రీజన్ ఏంటి అంటే మీ పార్ట్నర్కి అయితే కోపం అయితే కంట్రోల్లో లేదు. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి కూడా ఆలోచిస్తున్నారండి. ఇప్పుడు వారికి అర్థమైంది ఏంటి అంటే ఎవరినైతే నమ్మారో వారి మాటల వల్ల మిమ్మల్ని దూరం చేసుకున్నారని, ఇప్పుడు వారి చుట్టూ ఉన్న వారిని దూరం చేసుకోవాలని, దూరం పెట్టాలని చూస్తున్నారు. మీ గురించి చాలా అంటే చాలా బాధపడుతున్నారండి. మనసులో మీ మీద ఉన్న ప్రేమ ఇతరుల మీద కోపం, చిరాకు చూపిస్తున్నారు. మీ గురించి కొంచెం ఎవరో చెడ్డగా మాట్లాడడం, ఈ పరంగా కూడా మీ పార్ట్నర్కి కోపం రావడం అయితే జరిగింది. మేబీ వారితో ఇలా గొడవ పెట్టుకుంటున్నారు. ఇక్కడ మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారంటే మీ గురించి ఎవరో ఏదో మాట్లాడడం, ఈ రకంగా ఆర్గ్యుమెంట్ చేసి గొడవగా సమస్యగా కనిపిస్తుందండి. సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డ్, మీ పార్ట్నర్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే మీ పార్ట్నర్ ఏమంటున్నారంటే ఇక్కడ మీరైతే మీ పార్ట్నర్కి ప్రేమ ఇచ్చారండి, మీరు ఎప్పుడూ ఆశించలేదు. ఇక్కడ మీ పార్ట్నర్ని వారి ఇతరులు వారి స్వార్థం కోసం వాడుకుంటున్నారు. ఇక్కడ పార్ట్నర్కి అర్థమైంది ఏంటి అంటే మీరెప్పుడు మీ పార్ట్నర్ని బాగా చూసుకోవాలని, వారిని ఎప్పుడు పట్టించుకునేవారండి. వారికి కావలసినవి మీరు అడగకుండా ఇవ్వటం, సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇవ్వటం, హెల్ప్ చేయటం ఇలాంటివి జరిగాయి. మీకు కష్టం వచ్చినా ఎప్పుడూ మీ పార్ట్నర్కి చెప్పుకోలేదు, అలానే హెల్ప్ అడగడం కూడా జరగలేదు. ఇక్కడ మీ పార్ట్నర్ మీ మీద ఉండే ఉద్దేశం అంటే మీరు ఒక గాడ్ గిఫ్ట్లా ఫీల్ అవుతున్నారు. పాస్ట్లో మీ పార్ట్నర్కి ప్రేమ ఇచ్చారు కాబట్టి మీ పార్టనర్ మనసులో ఇప్పుడు ఏమంటున్నారంటే, మీరు మేల్ అయితే ఒక గాడ్లా ఫీల్ అవుతున్నారు, అలానే మీరు ఫీమేల్ అయితే ఒక దేవతలా ఫీల్ అవుతున్నారు. ప్రజెంట్ ఉన్న వారికి మీకు కంపేర్ చేస్తున్నారండి. ఇప్పుడు మీ పార్టనర్ మీకు గాడ్ ప్లేస్ అయితే ఇచ్చారు. మీరు ఇచ్చే ప్రేమ కానీ ఆశించే ప్రేమ కాదని మీ పార్టనర్ అంటున్నారు. మీ పార్ట్నర్ని వాడుకునేవారు కానీ, మీ పార్ట్నర్కి హెల్ప్ చేసేవారు కానీ, సపోర్ట్ చేసేవారు కానీ లేరని మీ పార్టనర్ చెప్తున్నారండి. సిచ్యువేషన్స్ బట్టి మీ పార్టనర్ మనసుకి ఇప్పుడు మీరు ఒక గాడ్లా ఫీల్ అవుతున్నారు. థర్డ్ వన్ ఎనర్జీస్ కార్డ్, మీ పార్టనర్ మీకైతే చాలా అంటే చాలా అట్రాక్ట్ అవుతున్నారు. మీరు అందమైన వారిలా కనిపిస్తున్నారు, మంచివారు, మంచి మనసున్న వారిలాగా కనిపిస్తున్నారు. అంటే మీరు మంచివారండి మీ పార్ట్నర్కి, కానీ ఎప్పుడు మీకు చెప్పలేదు. ప్రజెంట్ సిచ్యువేషన్లో అంతకన్నా అందంగా కనిపిస్తున్నారు, అందరికన్నా మంచివారిలా వారికి అనిపిస్తున్నారు. సిచ్యువేషన్ వారి ఎమోషన్స్, ఫీలింగ్స్ అలా అనిపిస్తుందండి. సిచ్యువేషన్ బట్టి వారు అలా కనెక్ట్ అయిపోతున్నారు. వారి మనసుకు మీరైతే చాలా దగ్గర అయిపోతున్నారు. మీరంటే ఎంత ఇష్టం అంటే మీలా ఎవరైనా కనిపించినా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఈ కార్డ్ ఎనర్జీస్, ఈ క్లారిఫికేషన్ అండి. మీ పార్ట్నర్కి ఇప్పుడు మీరు జస్టిస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. అంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని, మీరు వారిని యాక్సెప్ట్ చేయాలని. మీరు మ్యారీడ్ పర్సన్ అయితే వారికి జీవితానికి జస్టిస్ చేసేది మీరే అని ఇప్పుడు మీ పార్ట్నర్ అంటున్నారు. మీరు మంచివారు కాబట్టి మీరు అర్థం చేసుకుని వారి లైఫ్కి ఒక దారి చూపిస్తారని కూడా మీ పార్ట్నర్ మాట్లాడుతున్నారండి. మీ పార్ట్నర్ లైఫ్ అయితే అస్సలు బాగాలేదు. ఇప్పుడు మీరు మనసుకి దగ్గర అవుతున్నారు, మీ విలువ అర్థమవుతుంది. మీరు గతంలో అందంగా కనిపించకపోయినా ప్రజెంట్ గతం కన్నా ఇప్పుడు చాలా అందంగా అయితే వారి కంటికి కనిపిస్తున్నారు, మనసుకి అనిపిస్తున్నారు. నెక్స్ట్ వన్ ఎనర్జీస్ కార్డ్, మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. ఎంతమందిలో ఉన్నా మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ సిచ్యువేషన్ ఎలా కనిపిస్తుంది అంటే మీ పార్ట్నర్ ఎవరిని పట్టించుకోవట్లేదండి. వారు ఫోన్ చూసుకుంటున్నారు. నెగిటివ్ సిచ్యువేషన్ నుండి డైవర్ట్ అవ్వాలని మీ పిక్స్ ఎక్కువ చూస్తున్నారు, మీ పోస్టులు ఏం చేస్తున్నారో చూస్తున్నారు. కొన్ని పోస్టులు కూడా వారికి రిలేటెడ్గా అనిపిస్తున్నాయండి. ఎమోషన్కి కనెక్ట్ అయిపోతున్నారు. అంటే వారి కళ్ళకి ఈ ఎమోషన్ సిచ్యువేషన్కి కనెక్ట్ అయిపోతున్నారు. మిమ్మల్ని ఆ సిచ్యువేషన్ ఊహించుకోవడం వల్ల మీ పార్ట్నర్ మీతో మాట్లాడాలని, మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారని ఈ కార్డ్ ఎనర్జీస్ అనేది సూచిస్తుంది.
ఏంటంటే ఒక కొటేషన్ వాళ్ళ గురించే మాట్లాడుతున్నట్టు, వారికి ఏదో చెప్తున్నట్టు వారి మనసు కనిపిస్తుంది. ఆ కొటేషన్కి మిమ్మల్ని కంపేర్ చేస్తుంది. మీ పార్టనర్ మనసు కూడా మీ గురించే చెప్తుంది. Next energies card. ఇక్కడ మీ పార్టనర్ ఎమోషన్ ఏంటి అంటే మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయాలని అనుకుంటున్నారండి. కనెక్ట్ అయిపోతున్నారు. వాళ్ళకి మైండ్ సరిగ్గా పనిచేయట్లేదు, ఎవరితో మాట్లాడాలనిపించట్లేదు, కోపంగా అనిపిస్తుంది. వారు ఫోన్లో ఏమైనా వీడియోస్ చూసినా, కొటేషన్స్ చూసినా మీరే గుర్తొస్తున్నారు. మీతో మాట్లాడాలనిపిస్తుంది. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీకు మెసేజ్ చేయాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. మేబీ మీరు బ్లాక్లో ఉంటే అన్బ్లాక్ చేయవచ్చు, మీకు సోషల్ మీడియాలో రిక్వెస్ట్ పెట్టచ్చు. ఇంకా మీ పార్ట్నర్ మీ చుట్టూనే తిరుగుతున్నాయండి ఆలోచనలన్నీ. అంతలా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీ గురించి ఎంత బాధపడుతున్నారంటే వారన్న మాటలు, వారు మీతో ప్రవర్తించిన తీరు, ఇవన్నీ బాధ పెడుతున్నాయి. ఇప్పుడు మీ పార్ట్నర్ మీకు చెప్పే మాట, మీరు మీ పార్ట్నర్ని గెలుచుకున్నారని, అది కూడా మీ ప్రేమతో, మీ మంచితనంతో. మీరు వారిని యాక్సెప్ట్ చేస్తారు, వారి తప్పులు క్షమిస్తారు, వారిని అర్థం చేసుకుంటారు అన్న పాజిటివ్ ఆలోచనలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే, మిమ్మల్ని కాదనుకుని వచ్చి ఎవరికో ఇంపార్టెన్స్ ఇచ్చారు, ఇప్పుడు వారితో విభేదాలు వచ్చాయి, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తే వారి జీవితంలో గెలిచినట్టే వారు భావిస్తున్నారు. టోటల్ ఈ ఎనర్జీస్ కార్డ్ ఏం సూచిస్తున్నా అంటే మీ పార్ట్నర్ సిచ్యువేషన్ వచ్చేసి ఎవరితోనో గొడవ పడుతున్నారండి. అలానే మనసులో మీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఎవరి కోసమో మిమ్మల్ని దూరం చేసుకున్నారని ఇప్పుడు వారికి అర్థమైంది. ఇప్పుడు మీ పార్ట్నర్ని అందరూ వాడుకుంటున్నారు వారి స్వార్థం కోసం. మీ పార్ట్నర్ మీ దగ్గర లాభం పొందడం అంటే మీరు ఫైనాన్షియల్ పరంగా హెల్ప్ చేయటం, వారికి గిఫ్ట్లు ఇవ్వడం, వారి మంచి చెడు చూడడం ఇలాంటివి అయితే చేశారు. ప్రజెంట్ అయితే వారికి అలా లేదండి, వారిని వాడుకుంటున్నారు. మీ పార్ట్నర్ ఇతరులకు మంచి చెడులు చూస్తున్నారు, కానీ మళ్ళీ వీరినే ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్కి అర్థమైంది ఏంటి అంటే, మీరు ఎప్పుడూ వారికి మంచి చేశారు, వారిని అర్థం చేసుకుని వారు అడగకపోయినా వారిని హ్యాపీగా ఉంచాలని మీరు ఎప్పుడు ప్రయత్నాలు చేయడమే కాకుండా వారి అవసరాలు తీర్చారని మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. పాస్ట్లో మీరు ఇచ్చిన ప్రేమ వారికి అర్థం కాలేదు. ప్రజెంట్ అయితే మీ స్థానంలో ఉండి వారు ఆలోచించి ఇతరుల్ని మిమ్మల్ని కంపేర్ చేస్తున్నారు. ఇప్పుడు వారి మనసుకి అందంగా కనిపిస్తున్నారు, అలానే చాలా మంచివారిగా అనిపిస్తున్నారు. ఎప్పుడు కూడా నిజ స్వరూపాలు అన్నది రోజులు గడిచే కొలది బయటపడతాయండి. ఇప్పుడు మంచిగా మాట్లాడారు కదా అని జీవితాంతం మంచిగా మాట్లాడతారని అనుకోకూడదు. వారి తత్వం ఎప్పుడైనా బయటపడుతుంది. మీ తత్వం ఏంటో ఇప్పుడు వారికి అర్థమైంది, ఇతరుల తత్వం ఏంటో ఇప్పుడు బయటపడడం అయితే జరిగింది. ఇప్పుడు వారికి ఎవరు అందమైన వారు, ఎవరి మంచివారు ఇప్పుడు వారికి కళ్ళకి కనిపిస్తుంది. వారి సిచ్యువేషన్స్ నేర్పిస్తున్నాయి. మీకైతే నమ్మకద్రోహం చేశారని, మీరెప్పుడూ వారిని ఇబ్బంది పెట్టకుండా మీ లైఫ్కి జస్టిస్ కావాలని మీ పార్ట్నర్ చుట్టూ తిరిగారు. కానీ మీ పార్ట్నర్ మిమ్మల్ని పట్టించుకోకుండా మీకు అన్యాయం చేశారని వారు ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్ మీకు చెప్పే మాట ఏంటంటే, వారి లైఫ్కి జస్టిస్ ఇచ్చేది మీరే అని, మీకు నమ్మకద్రోహం చేసినందుకు క్షమించమని అడుగుతున్నారు. వారు వస్తే మీరు యాక్సెప్ట్ చేయాలని, వారి పెళ్లి ప్రపోజల్ ఇచ్చినా మీరు యాక్సెప్ట్ చేస్తారని, మీరు మ్యారీడ్ పర్సన్ అయితే డివోర్స్ క్యాన్సిల్ చేసుకుని లైఫ్ కాంప్రమైజ్ అవుతారని మీరు గాడ్ గిఫ్ట్లా మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్ అన్నవి మీరు మీ పార్ట్నర్ మీ మనసుతో ప్రశ్నలు అడుగుతున్నారు, మీ పార్ట్నర్ ఎలా రెస్పాండ్ అవుతున్నారు, అలానే అవుట్కమ్ ఎలా ఉండబోతుంది, వీటికి సంబంధించి ఈ ఎనర్జీస్ కార్డ్స్ అండి. ఈ రీడింగ్ ఎవరైతే చూస్తున్నారో మీ మనసుకి అడిగిన ప్రశ్నలకి ఇక్కడ సరైన సమాధానాలు రావడం అయితే జరుగుతుంది. 3 ఎనర్జీస్ కార్డ్ మీ పార్ట్నర్ సంబంధించింది, 3 ఎనర్జీస్ కార్డ్ మీకు సంబంధించింది, సింగిల్ 1 ఎనర్జీస్ కార్డ్ అన్నది అవుట్కమ్ అండి, అంటే జరగబోయే సంఘటనలు. మీరు మీ పార్ట్నర్ని అడగడం, మీ పార్ట్నర్ ఎలా రెస్పాండ్ అవుతున్నారు అంటే, మీ పార్ట్నర్కి అయితే మీరు చాలా ఎడిక్ట్ అయిపోయారండి, ఇంకా పార్ట్నర్కి వ్యసనంలా మారిపోయారు అండ్ పార్ట్నర్ మీకు వ్యసనం అయిపోయారు. అంటే ఇక్కడ mind to mind, heart to heart కనిపిస్తుంది. మీ పార్ట్నర్కి మీరంటే ఇష్టం లేదనుకుంటున్నారు, అందుకే మిమ్మల్ని వదిలి వేరే రిలేషన్లో హ్యాపీగా ఉన్నారని మీరు మీ పార్ట్నర్ని అంటున్నారు. మీ పార్ట్నర్ ఎన్ని వ్యసనాలకు బానిసైనా సరే మీ పార్ట్నర్లో మీరు ప్రేమని వెతుక్కుంటున్నారు. అలానే మీ పార్ట్నర్ మాట్లాడితే మీకు చాలా సంతోషం అని మీరు అంటున్నారు. కానీ మీ పార్ట్నర్ మిమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదని మీరు అడిగితే మీ పార్ట్నర్ మీతో ఏం చెప్తున్నారు అంటే, మీరు మంచివారని వారికి తెలిసిన వారితో మాట్లాడుతున్నారు, వారి ఫ్రెండ్స్తో కాదండి, వారి థర్డ్ పార్టీ వారితో ఎప్పుడు మీ గురించి మంచిగానే మాట్లాడుతున్నారు, ఎక్కువ మాట్లాడుతున్నారంటే ఈ కార్డు అనేది సూచిస్తుంది. ఇక్కడ మీ పార్ట్నర్ వ్యసనాలకు బానిసయ్యారు, మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, మీరంటే ఇష్టం లేదంటున్నారు. కానీ మీరంటే ఎంత ఇష్టం అంటే వారందరితోనే చెప్తారండి మీరు ఎలాంటి వారు, మీ తత్వం ఏమిటి, మీలో ఉన్న గుడ్ క్వాలిటీస్ మీతో చెప్పకపోయినా ఇతరులతో మాట్లాడుతున్నారని. ఇక్కడ మీరు మీ పార్ట్నర్కి వ్యసనం అయిపోయారు. ఇక్కడ మీ గురించి మీ పార్ట్నర్ ఎక్కువ మాట్లాడి, అంటే ఇంకా రీజన్ ఉంటుందండి, అంత ఎక్కువ మాట్లాడతారు, మీరంటే అంత ఇష్టం చూపిస్తున్నారు. మీదొక వ్యసనం అయితే మీ పార్ట్నర్కి ఒక వ్యసనం లాంటిది. అండ్ సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డ్, మీరేమంటున్నారంటే మీ పార్ట్నర్ చాలా అందమైన వారని, కానీ మీ పార్ట్నర్కి మీరు నచ్చలేదని, అందుకే థర్డ్ పార్టీకి అట్రాక్ట్ అయ్యి మిమ్మల్ని వదిలేశారని, మీ పార్ట్నర్కి నచ్చినట్టు మారాలి, వారికి నచ్చే విధంగా మసులుకోవాలి అని మీరు అంటున్నారు. మీరు అందమైన వారేనండి, కానీ మీకు మీరు నచ్చటం లేదు. మీలో లోపం చూసే మీ పార్ట్నర్ మీకు దూరం అయ్యారని మీ పార్ట్నర్ అడుగుతున్నారు. మీ పార్ట్నర్ కూడా చాలా అందమైన వారని, వారిని అందరూ అట్రాక్ట్ అవుతారని, అందుకే మీ పార్ట్నర్ మీకు దూరం అయ్యారని మీరు అంటున్నారు. ఇక్కడ పార్ట్నర్ ఎలా రెస్పాండ్ అవుతున్నారంటే, మీ పార్ట్నర్కి రెండు మైండ్ సెట్లు ఉన్నాయండి. మీ గురించి మంచిగా చెప్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, ఎవరైనా నెగిటివ్గా చెప్తే మనసులో పెట్టేసుకుని బాధపడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి మీ మీద ఎంత ఇష్టం చూపిస్తారో ఒక్కొక్కసారి అంతే కోపం చూపిస్తారు. ఇలా ఎమోషన్స్ బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారండి. వారి మనసుకి ఎక్కువ నచ్చినప్పుడు మీతో మాట్లాడాలి అనుకుంటారు, వారికి కోపం వచ్చినప్పుడు మీకు దూరంగా ఉండాలి అనుకుంటారు. ఇదే మీ పార్ట్నర్ నుండి సమాధానం. మూడో ఎనర్జీస్ కార్డ్, ఇది మీకు సంబంధించింది. మీరేమంటున్నారు? పార్ట్నర్తో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి అంటున్నారు. మీ పార్ట్నర్ మీకు ఇచ్చే సమాధానం, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారంటండి. అలానే మీరు మ్యారీడ్ పర్సన్ అయితే మీతో రీయూనియన్ అవుతారంట. ఇక్కడ మీతోనే జీవితం అని మీ పార్ట్నర్ అంటున్నారు. జరిగే సిచ్యువేషన్, మీ పార్ట్నర్ నుండి అన్ఎక్స్పెక్టెడ్గా ఫోన్ కానీ మెసేజ్ కానీ రావచ్చు. ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్స్, మీరేమో పార్ట్నర్కి ఎడిక్ట్ అయిపోయి పార్ట్నరే సంతోషం అని బతుకుతున్నారు. మిమ్మల్ని కాదనుకుని మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ వారితో హ్యాపీగా ఉన్నారని, మీ పార్ట్నర్ అందరితో మాట్లాడుతున్నారు కానీ మిమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు, మీరు నచ్చటం లేదు అని మీరు బాధపడుతున్నారు. అక్కడ మీ పార్ట్నర్ మీ గురించి బాధపడుతున్నారండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటారు. వారి ఎమోషన్స్ కనెక్ట్ అయినప్పుడు మీరు గుర్తు రావడం, మీతో మాట్లాడాలనుకోవడం జరుగుతుంది. అలానే పాస్ట్లో జరిగిన ఎవరో చెప్పిన మాట మనసులో పెట్టుకుని మళ్ళీ మీ మీద కోపం చూపించడం, ఇలా రెండు విధాలుగా మూడ్ స్వింగ్స్ అయితే ఉన్నాయి. కానీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారండి. మీరేమంటున్నారు? ఇక్కడ థర్డ్ పార్టీ నుండి ఎప్పుడు వారు బయటపడతారు అంటే సరికాని మార్గం నుండి సరైన మార్గంలోకి వస్తే మీ పార్ట్నర్తో లైఫ్ లాంగ్ జర్నీ చేయాలని మీరు అంటున్నారు. మీ ప్రపోజల్ మీ పార్ట్నర్ యాక్సెప్ట్ చేశారా అంటే యాక్సెప్ట్ అయితే చేశారండి.
మీ మనసులో మాటకి మీ పార్ట్నర్ కూడా రెస్పాండ్ అయ్యారు. మీరంటే ఇష్టం అంట, మీ గురించి ఇతరులతో మాట్లాడుతున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని వారి ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడుతున్నారు, వారి ఫ్రెండ్స్కి చెప్తున్నారు. అండ్ థర్డ్ పార్టీ రిలేషన్ పరంగా చూస్తే థర్డ్ పార్టీ వారితో కూడా చెప్పడం అయితే జరుగుతుందండి. ఇక్కడ మీరే వారికి ఇంపార్టెంట్ అని, మీతోనే లైఫ్ లాంగ్ జర్నీ చేయాలనుకుంటున్నారని, అటు థర్డ్ పార్టీ వారిని బాధ పెడుతున్నారని, ఇటు మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారని, ఇలా మీ పార్టనర్ ఎమోషన్ బ్యాలెన్స్ అయితే చేసుకుంటున్నారు. మీ పార్టనర్ నుండి ప్రపోజల్ అయితే రాబోతుంది, అది కూడా మ్యారేజ్ ప్రపోజల్. అలానే థర్డ్ పార్టీ నుండి మూవ్ ఆన్ అయ్యి మీ లైఫ్లోకి వస్తున్నారని. మీ ప్రశ్నలకి సమాధానాలు మీ పార్టనర్ నుండి అయితే పాజిటివ్గా రెస్పాండ్ అవడం అయితే జరిగింది. ఈ ఎనర్జీస్లో అయితే మీ పార్టనర్ గురించి మీరు అండ్ మీ గురించి మీ పార్టనర్ సమానంగానే ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. కానీ మీరు మీ పార్ట్నర్ని గుచ్చి బాధ పెడుతున్నట్టు మీ మాటలతో వారిని అడుగుతున్నారండి. కానీ మీ పార్ట్నర్ మీ గురించి కొంచెం పాజిటివ్గానే ఉన్నారు. ఈ ఎనర్జీస్ కార్డులో మీ గురించి అయితే ఎక్కువ మాట్లాడుతున్నారు. ఎందుకంటే మీతో జీవితం పంచుకోవాలని వారు తీసుకునే నిర్ణయానికి ఎవరినో హెల్ప్ అడుగుతున్నారు. కానీ కొన్ని విషయంలో వారి ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. వారి మనసుకు చెప్పిందే వినాలి అనుకుంటున్నారు. మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయాలి అనుకుంటున్నారు, చేయబోతున్నారు కూడా. మీ పార్ట్నర్కి మీరు మనసుకి నచ్చుతున్నారు, మీరు అందంగా ఉన్నారని ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని అయితే వదులుకోవాలని వారైతే అనుకోవడం లేదు. మీరు కోరుకున్నట్టు మీ పార్ట్నర్తో లైఫ్ లాంగ్ జర్నీ చేయబోతున్నట్టు ఈ కార్డ్ ఎనర్జీస్ అనేవి సూచిస్తున్నాయండి. ఇవ్వండి ఈరోజు ఎనర్జీస్ కార్డ్. ఎనర్జీస్ కార్డ్స్ బట్టి నేను మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ రీడింగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. Thank you so much. మరొక డిఫరెంట్ కంటెంట్తో వీడియో చేయడం అయితే జరుగుతుంది. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.